ఇంకా నిద్రపోతున్నారా నిన్న రాత్రి కూడా బాగా లేట్ అయింది మళ్ళీ సెకండ్ షోనా లేదండి సెకండ్ షిఫ్ట్ ఆడేంటి అంత నీరసంగా ఉన్నాడు నిన్న రాత్రి బాగా నిలిపోయానండి పాపం చాలా నీరసంగా ఉన్నాడు జీడిపప్పు ఉప్మా తినలేడు నువ్వు తిను సరేనా థ్యాంక్స్ అండి థ్యాంక్ యూ నాకెందుకు పాడు చేస్తున్నాడని డౌట్ గా ఉంది లేదండి ఇంకా ఎన్ని రోజులుంటాయి ఈ సెకండ్ షిఫ్ట్ లు అరిగిపోతాం అరిగిపోవడం ఏంటి ఎవరు జ్యోతి లక్ష్మి అలవాటు పడినట్టున్నావు ఒక్క నిమిషం ఉండు వేరే బుకింగ్ ఉంది చెక్ చేస్తా హలో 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 జ్యోతి రెడీ అయినా హలో హలో అరే లిఫ్ట్ లో సిగ్నల్స్ పని చేయట్లేదు హలో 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 కలవట్లేదే వాడ ఫోన్ రీచ్ అవ్వట్లేదు స్వైప్ చేసుకోండి సోదర్యానర్ హలో హలో 7 సిరీస్ BMW పంపిస్తాను దానిలో జ్యోతి రెస్పెక్ట్ స్ట్రెయిట్ గా గెస్ట్ పంపించే ఆల్్రెడీ ఇంతకు ముందు కాల్ చేశాను సార్ మీరు కట్ చేసేసరికి బిజీగా ఉన్నారేమో అని ఇంకో కస్టమర్ కి కనెక్ట్ చేశా అరే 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 ఒక్క నిమిషం ఆగలేవరా నువ్వు కనీసం లిఫ్ట్ ఓపెన్ టైం కూడా ఇవ్వవరా మీకు రేపు కావాలంటే పంపిస్తాను సార్ నార్మల్ బాయ్ రేపు ఎవడ ఉంటాడు రేపు ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ కి హాంగ్ కాంగ్ వెళ్ళిపోతున్నాను మళ్ళీ 25 25 మీరు ఫిక్స్ అయిపోండి ట్వంటీ ఫిఫ్త్ నేను రావచ్చు రాకపోవచ్చు అది నీకు అనవసరం

ఎంతమంది మీ ఆఫీస్ లో స్టాఫ్ ఉంటారు ఉంటారు ఫైవ్ ఉంటారు అందులో అమ్మాయిలు ఎంతమంది రెండు వందలు ఉంటారు రెండు వందల మంది అమ్మాయిలు వదిలేసి నువ్వు నా దగ్గరకు వస్తావా ఏంటి అలా చూస్తున్నా ఒకసారి నన్ను ఎలా ఎలా ఒకసారి నడు మీద ఇలా ఇలా ఎలా అను నువ్వు ఇక్కడ టచ్ చేసినా నేను పులకరించిపోతాను బికాస్ ఐఎమ్ సో సెన్సిటివ్ కానీ నువ్వు ఐ లవ్ యూ అంటే నాకు బూత్లా ఉంది నువ్వు సాఫ్ట్వేర్ ఏమో నేను కాదు నీకోసం ఎదురుచూసే అమ్మాయి నీకోసం ఇడ్చే అమ్మాయి అలాంటి అమ్మాయిని చూసుకుని ఐ లవ్ యూ చెప్పు వర్కౌట్ అవుతుంది అదే నువ్వు నాకు అలాగే కనిపిస్తావు హ అంత పిచ్చితన్లా కనిపిస్తున్నానా ఓయ్ ఏంటండి నీ జేబులో లెటర్ పెట్టాను చేత అది చదువుదామనుకునేసరికి గాలికి ఎగిరిపోయిందండి ఆహా అందులో ఏముందో అడగాలనిపించలేదా అంటే భయమేసి వేసి అడగలేదండి నీకు తెలియట్లేదా లేక తెలిసిన తెలియనట్టు యాక్ట్ చేస్తున్నావా యాక్టింగ్ ఏంటండి ఇదే ఇదే యాక్టింగ్ అంటే సెకండ్ షోకి రెండు టికెట్స్ తీసా అంధేరి రాత్ మే దియా తేరీ హాత్ మే దాదా కోన్ కి అని పెద్ద డైరెక్టర్ పదా వెళ్దాం రాలేనండి నైట్ షిఫ్ట్ అండి ఏం చేస్తున్నారు రా నైట్ షిఫ్ట్ ఏం చేస్తున్నారు నేను కూడా వచ్చి గడవ చేశాట అవునన్న అన్న ఒకసారి ఫోన్ ఇస్తారా అమ్మతో మాట్లాడాలి రే ఆ సింగపూర్ ఫోన్ ఒకసారి ఇవ్వరా హలో అమ్మా ఎలా ఉన్నావు అమ్మా నేను బానే ఉన్నానమ్మా నువ్వెలా ఉన్నావు నాన్న టైంకి మందులేసుకుంటున్నారా అమ్మా నాన్న నీ మీద బెంగ పెట్టుకున్నారు ఆ ఉద్యోగం ఏదో ఇక్కడే చేయొచ్చు కదా వచ్చే తల్లి కాంట్రాక్ట్ ఎప్పుగానే వచ్చేస్తానమ్మా ఇంకా ఎన్నాళ్ళమ్మా కాంట్రాక్ట్ ఇదిగో అమ్మా ఒకసారి మా ఓనర్ గారితో మాట్లాడు హలో కాంట్రాక్ట్ హోతే భేజ్ లడ్కీకో డోన్ వరీ అక్క లడ్కీ అచ్చి అచ్చి కామ్ కరిగే ఓకేనా ఓకే ఇంకా ఏంటమ్మా అంత బానే ఉంది కదా ఏంటి లక్ష్మి నీ హీరో ఇంకా రాలేదా రాకపోవడం ఏంటే సార్ లోపల వెయిటింగ్ రే నడు రేపటి నుంచి ఇక్కడ రావడం మానేద్దాం అనుకుంటున్నాను ఊరుకుటేశానా ఒప్పుకుంటే నేను పెళ్లి చేసుకుంటాను పెళ్ళేంటి యు మీన్ అంటారు అదేనా అవును నీకు పైత్యం బాగా ముదిరిపోయింది ఒక ఎఫ్ఐర్ ఉంటేనే తట్టుకోలేరు రోజుకు ఎఫ్ఐర్ ఉంది నాకు ఎట చేసుకుంటావు పెళ్ళి నేను బేస్ సాటి ఆడది కూడా అసహించుకునే ప్రొఫెషన్ నాది ఇలా రోజు వచ్చి నాతో కబులు చెప్పి వెళ్ళిపోవడం కాదు ఓ రెండు రోజులు ఎంజాయ్ చేయి మోస్ తీర్పొద్ది నాది మోజ్ కాదు ఫ్రెండ్ గా మాట్లాడుకుందామా నన్ను బయటికి తీసుకెళ్లి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నావా నాకు ఎలాంటి బిజినెస్ ప్లాన్స్ లేవు ఐ లవ్ యూ అండ్ ఐ వాంట్ టు మ్యారీ యూ విపరీతంగా లవ్ చేస్తున్నప్పుడు ఏ డెసిషన్ తీసుకోకూడదు అలాగే ఒక మనిషిని విపరీతంగా అసహించుకునేటప్పుడు కూడా ఎలాంటి డెసిషన్ తీసుకోకూడదు ఎనీథింగ్ మచ్ ఆల్వేస్ వెరీ డేంజరస్ నువ్వు ఉంటావో ఉండవో తెలియదు కానీ साउंडिंग चला बहुत रहा मुद्दू तो। वस्तावा रावा चलो जाएंगे उड़ लेंगे एक तीस कल तो तीस कल रहा हम्म एकड़ की भाई हम्म మీకో మాట చెప్పాలి నా జ్యోతిలక్ష్మి అంటే చాలా ఇష్టం పెళ్లి చేసుకుందాం మీకు అభ్యంతరం లేకపోతే నేను తనను తీసుకెళ్లిపోతాను చేస్తున్నాడు రోజు నువ్వు వస్తుంది ఎందుకేనా చాలా ఇంకా కావాలా నీ అబ్బా కంపెనీ పెట్టింది పెళ్లి చేయడానికి అనుకున్నారా ఇట్లా ఏ